హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారం. మీ సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తి ద్వారాగా మనం ఇప్పుడు పన్నెండవ అధ్యాయంలోకి అడుగుపెట్టాము. తమ సుప్తచేతనాత్మక మనసుని శాస్త్రవేత్తలు ఎలా ఉపయోగిస్తూ ఉంటారు అనే దాని గురించి మనము ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. చరిత్రలోని చాలామంది సృజనాత్మక శాస్త్రవేత్తలు సుప్తచేతనాత్మక మనసు యొక్క నిజమైన ప్రాధాన్యతను అర్థం చేసుకున్నారు. ఎడిసన్, మార్కోని, ఐన్స్టీన్ కాక ఇంకా అనేక మంది సుప్తచేతన వాడి తాము సాధించిన గొప్ప ఫలితాలు పొందటానికి అవసరమైన అంతర్దృష్టిని, పరిజ్ఞానాన్ని పొందారు. గొప్ప శాస్త్రవేత్తలు, పరిశోధకులు సాధించిన విజయాల్ని నిర్ధారించిన నిర్ధారించిన ప్రధాన అంశాలలో సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తిని చర్యగా మార్చగల సామర్థ్యాన్ని ఒకటిగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన ఉదాహరణని సుప్రసిద్ధ chemist Frederick chemist Frederick von Stradonitz జీవితంలో చూడవచ్చు. స్ట్రాడోనిట్జ్ దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన ఉదాహరణని సుప్రసిద్ధమైనటువంటి కెమిస్ట్ ఫ్రెడరిక్ వాన్ స్ట్రాడోనిట్జ్ అనే ఆయన జీవితంలో చూడవచ్చు అని చెప్తున్నారు. బెంజిన్ అని పిలువబడే హైడ్రోకార్బన్ యొక్క రసాయనిక సూత్రాన్ని అర్థం చేసుకోవడానికి ఆయన ఎంతో కాలంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది ఒక మిశ్రమం. దీనిలో ఆరు కార్బన్ పరమాణువులు, ఆరు హైడ్రోజన్ పరమాణువులు ఉంటాయి. స్ట్రాడోనిట్జ్ ఈ సమస్యతో ఎడతెగకుండా పోరాడాడు. ఆయన ప్రయత్నాలు ఏమీ కూడా ఫలించలేదు. ఆ సమస్యకు సమాధానం కనుక్కోలేక ఆయన అలసిపోయాడు, విసిగిపోయాడు. స్ట్రాడోనిట్జ్ చివరికి దాన్ని తన సుప్తచేతనాత్మక మనసుకి పూర్తిగా విడిచిపెట్టేశాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఒకరోజు ఆయన లండన్లో బస్సు ఎక్కబోతుండగా ఆయన సుప్తచేతనాత్మక మనసు ఆయన చేతనాత్మక మనసుకి మెరుపులాగా ఒక ఆలోచనను అందజేసింది. తన మనసులో స్ట్రాడోనిట్జ్ పాము రూపాన్ని చూశాడు. ఆ పాము తన తోకను కొరుకుతూ గుండ్రంగా చక్రంలా తిరుగుతూ కనిపించింది. తన సుప్తచేతనాత్మక మనసు అందజేసిన ఈ సందేశం ఆయనకి ప్రేరణ కలిగించింది. ఆయన తన ప్రయోగం చేసే దిశను మళ్లించాడు. త్వరలోనే ఆయనకి ఎంతో తను ఎంతో కాలంగా వెతుకుతున్న సమాధానం దొరికింది. వృత్తాకారంగా పరమాణువులు ఏర్పడటం, దానినే బెంజిన్ రింగ్ అని పిలుస్తూ ఉంటారు. ఒక సుప్రసిద్ధ శాస్త్రవేత్త తన ఆవిష్కరణలను ఎలా కనుగొన్నాడు? విద్యుచ్ఛక్తి రంగంలో నికోలా టెస్లా అనే ఒక ప్రతిభావంతుడైన పద నిర్ణేత. సైన్స్ మ్యూజియంలో ప్రదర్శించబడే టెస్లా కాయిల్ని పిల్లలు ఎప్పుడూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. అది ఆయన ఆవిష్కరణలో ఒకటి.
ఇది ఛార్జ్ చేయబడ్డ ధాతువు. ఈ రింగును ఎవరైనా ముట్టుకుంటే స్థావరంగా ఉన్న విద్యుత్ శక్తి మూలాన వారి తలపై వెంట్రుకలు లేచి నిల్చుంటాయి. టెస్లా ప్రసారణ శక్తితో కూడా ప్రయోగాలు చేశాడు. ఈ విషయంలో ఆయన ఆలోచనలు ఎప్పటికీ కూడా విప్లవాత్మకమైనవని అంటారు. టెప్లా సారీ టెస్లా తన సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తిని నమ్మాడు, దానిని వాడుకునేవాడు. ఒక కొత్త ఆవిష్కరణ గురించి కానీ, ఒక కొత్త పరిశోధన దిశగా గురించి కానీ ఆయనకి ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆయన దాన్ని తన కల్పనలో రూపొందించుకునేవాడు. తర్వాత దాన్ని తన సుప్తచేతనాత్మక మనసుకు పంపేవాడు. తన తన సుప్తచేతనాత్మక మనసు దానిని సరైన రీతిలో పూర్తి చేస్తుందని, తన చేతనాత్మక మనసుకు దానిని సాకారం చేయటానికి అవసరమయ్యే అన్ని విషయాలను వివరిస్తుందని ఆయనకు తెలుసు. రాబోయే ప్రతి పరిణామం గురించి ముందుగానే ప్రశాంతంగా ఆలోచించడం ద్వారా ఆయన తప్పులు దిద్దుకోవటానికి టైం వృధా చేయలేదు. తనతో పనిచేసే టెక్నీషియన్లకు తన మనసులోంచి తీసిన పరిపూర్ణమైన అంతిమ ప్రోడక్ట్ని వేయగలిగేవాడు. ఒక ఇంటర్వ్యూలో ఆయన ఇలా అన్నాడు, నేను ఊహించిన విధంగానే నేను తయారు చేసిన యంత్రం ఎప్పుడూ పనిచేస్తుంది. గత ఇరవై ఏళ్లలో ఒక్కసారి కూడా పొరపాటు జరగలేదు అని. ఒక సుప్రసిద్ధ ప్రకృతి శాస్త్రవేత్త తన సమస్యకు సమాధానం ఎలా కనుక్కున్నాడు? హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ లూయి ఎగేసిజ్ అనే ఆయన పంతొమ్మిదో శతాబ్దంలో అమెరికాలోని ప్రకృతి శాస్త్రవేత్తలలో ప్రసిద్ధి చెందినవాడు. తను నిద్రలో ఉన్నప్పుడు తన సుప్తచేతనాత్మక మనసుకున్న గొప్ప శక్తులను కనుక్కున్నాడు. ఆయన మరణం తర్వాత ఆయన భార్య రాసిన ఎగేసిజ్ జీవిత చరిత్రలో కనిపించిన ఉదాహరణ ఇదిగో. ఒక రాతి మీద అస్పష్టంగా ఉన్న జీవస్థ శిల చేప రూపాన్ని అర్థం చేసుకోవటానికి ఆయన రెండు వారాలుగా అవస్థ పడుతూ ఉన్నాడు. అలాగే అలసిపోయి విసుగెత్తి చివరికి ఆయన ఆ పనిని పక్కకు పెట్టేశాడు. తన మనసులోంచి దానిని తీసేయడానికి ప్రయత్నించాడు. తర్వాత కొంతకాలానికి ఒక అర్ధరాత్రి మెలకువ వచ్చింది. తాను నిద్రలో ఉండగా అదే చేపను స్పష్టంగా చూసినట్లు నమ్మకం కలిగింది. ఈసారి జీవస్థ జీవస్థ శిలలో కనిపించని అన్ని అవయవాలను చూడగలిగాడు. కానీ ఆయన ఆ రూపాన్ని జ్ఞాపకం చేసుకొని మనసులో నింపుకోవటానికి ప్రయత్నించినప్పుడు అది సాధ్యం కాలేదు ఆయనకి. అయినప్పటికీ ఆయన జా జార్డిన్ డేస్ ప్లాంటస్కు మరోసారి వెళ్ళాడు. మళ్ళీ ఇంకొకసారి ఆ చేప జీవస్థ శిలను చూస్తే తన కలలో చూసింది గుర్తుకొస్తుందేమోనని ఆశపడ్డాడు. ఆయన ఆశ ఫలించలేదు. మసకబారిన రికార్డు మొదట్లోలాగే అస్పష్టంగానే ఉంది. మర్నాటి రాత్రి ఆయన చేపను మళ్ళీ చూశాడు. కానీ ఈసారి సంతృప్తికరమైన ఫలితం దొరికింది. ఆయన నిద్ర లేచాక ఎప్పట్లాగా అది ఆయన జ్ఞాపకంలోంచి మాయమయ్యింది. ఆ అనుభవమే మరోసారి తనకు కలగవచ్చని అనుకొని మూడో రాత్రి నిద్రపోవటానికి ముందు ఒక పెన్సిల్, పేపర్ తన మంచం పక్కన ఉంచుకున్నాడు.
ఆయన ఆశించినట్లే తెల్లవారుతుండగా చేప మళ్ళీ ఆయన కలలో కనిపించింది. మొదట అస్పష్టంగా ఉన్న చివర్లో స్పష్టంగా కనిపించటంతో దాని జంతుశాస్త్ర సంబంధిత అంగాలలో ఆయనకి ఎటువంటి సందేహము కలగలేదు. ఇంకా సగం కలలోనే కటిక చీకట్లో ఆయన తన మంచం పక్కన కాగితం మీద ఆ చేప ఆకృతిని గీశాడు. పొద్దున్న లేచాక రాత్రి తను గీసిన అంగాలను చూసి ఆశ్చర్యం చెందాడు. ఆ జీవస్థశిల వాటిని వ్యక్తపరచడం అసం అసంభవంగా భావించాడు. ఆయన జార్డిన్ డేస్ ప్లాంటెస్కు తను వేసిన డ్రాయింగ్ను తీసుకెళ్ళి తీసుకొని పరిగెత్తాడు. ఆ స్కెచ్ సాయంతో రాతి ఉపరితలాన్ని చెక్కాడు. చేప శరీరంలోని భాగాలు కనిపించకుండా అంతవరకు ఉన్నవి ఇప్పుడు బయటపడ్డాయి. అవన్నీ పూర్తిగా కనిపించడం మొదలయ్యాక అది అతని కళ్ళలో కనిపించిన దానితోనూ స్కెచ్లో గీసిన బొమ్మతోనూ సరిపోయింది. ఆయన దానిని సులభంగా తరగతులుగా విభజించగలిగాడు. ఒక సుప్రసిద్ధ వైద్యుడు మధు మధుమేహం సమస్యను ఎలా పరిష్కరించగలిగాడు? పంతొమ్మిది వందల ఇరవై దశకంలో ప్రతిభావంతుడైన కెనేడియన్ అనే డాక్టర్ పరిశోధకుడు అయిన డాక్టర్ ఫ్రెడరిక్ బ్యాంటింగ్ తన దృష్టిని అతిమూత్ర వ్యాధి విధ్వంసంపై నిలిపాడు. అప్పట్లో మధుమేహాన్ని అనడానికి సరైన పద్ధతిని మెడికల్ సైన్స్ కనుక్కోలేదు. ఆ వ్యాధికి సంబంధించిన అంతర్జాతీయ సాహిత్యాన్ని చదవటంలోనూ ప్రయోగాలు చేయటంలోనూ ఆయన తన సమయాన్ని ఎంతో వినియోగించాడు. కానీ ఆయన అన్వేషించిన ప్రతి దారి కూడా మూసుకుపోయేది. ఆయన రోజంతా పనిచేశాడు, ఫలితం దక్కలేదు, శ్రమ వృధా అయింది. బాగా అలసిపోయేవాడు, రాత్రి నిద్రపోయేవాడు. నిద్రలో ఆయన సుప్తచేతనాత్మక మనసు ఆయనకి ఒక ఆదేశాన్ని ఇచ్చింది. కుక్క తాలూకు పాడైపోయిన క్లోమగొట్టంలో మిగిలిపోయి ఉన్న దానిని బయటకు తీయమంది. ఈ ప్రేరణ మూలంగానే ఆయన ఇన్సులిన్ మందును కనుక్కున్నాడు. అప్పటి నుంచి అది లెక్కలేనంత మంది జనానికి సాయపడింది. డాక్టర్ బాంటింగ్ కొంతకాలంగా ఈ సమస్యకు సమాధానం కనుక్కోవటానికే దాని మీద పనిచేస్తున్న సంగతి మీకు తెలుసు. ఆయన సుప్తచేతనాత్మక మనసు దానికి అనుగుణంగా ప్రతిక్రియను చేసింది. అప్పుడు దాని అర్థం మీకు ఎప్పుడూ ఒక సమస్యకు సమాధానం రాత్రికి రాత్రే దొరుకుతుందని కాదు. కొంతకాలం వరకు కూడా మీకు సమాధానం దొరకపోవచ్చు. మీరు నిరుత్సాహపడకండి. ఇంతవరకు మీరు అలా చేయకపోతే కనుక ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఆ సమస్యను సుప్తచేతనాత్మక మనసుకు ఇచ్చి చూడండి. సమాధానం దొరకటంలో బాగా ఆలస్యం అవుతుందని మీకు అనిపించవచ్చు. బహుశా మీరు మీ సుప్తచేతనాత్మక మనసుకు ఇచ్చిన సమస్య మరీ పెద్దది కనుక దానిని పరిష్కరించడానికి చాలా సమయం పడుతుందని మీరు భావిస్తూ ఉండి ఉండవచ్చు. ఇందులో ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. సాధారణంగా మనం మన మనుషులు కష్టం అయినవి అని నమ్ముతాం. అవి అలా కాకపోతే సమస్యలంటూ ఉండవు కదా. అయినా ఇది సరికాదు. మీ సుప్తచేతనాత్మక మనసు కాలాతీతమైనది, స్థలాతీతమైనది కూడాను. ఇప్పుడు మీ దగ్గర సమాధానం ఉందని నమ్ముతూ మీరు నిద్రపోండి. భవిష్యత్తులో జవాబు కోసం ఎదురు చూడవలసి వస్తుందని ఆగవలసి వస్తుందని ఆదేశించకండి. రాబోయే ఫలితం మీద సంపూర్ణ విశ్వాసం ఉంచండి. ఈ పుస్తకం చదువుతున్న సమయంలోనే మీ దగ్గర సమాధానం ఉందని, మీ సమస్యకు పూర్తి పరిష్కారం మీకు లభిస్తుందని ముందు మీరు నమ్మండి. ఇక ఒక శాస్త్రవేత్త సోవియట్ నిర్ సోవియట్ నిర్బంధ శిబిరంలోంచి ఎలా తప్పించుకున్నాడు? ఒక శాస్త్రవేత్త ఒక నిర్బంధ శిబిరంలోంచి ఎలా తప్పించుకున్నారని చెప్తున్నారు. డాక్టర్ లోథర్ వాన్ బ్లెంక్ షిమట్ అనే ఒక ఆయన ఒక సుప్రసిద్ధ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరు. రెండవ ప్రపంచ యుద్ధం అప్పుడు ఆయన్ని ఒక సోవియట్ జైలు శిబిరంలో బంధించారు. తను ప్రాణాలతో ఉండటానికి, చివరికి తప్పించుకొని పారిపోయి స్వేచ్ఛగా స్వేచ్ఛ సంపాదించడానికి ఆయన తన సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తే కారణమని ఆయన చెప్తూ ఉంటారు. రష్యాలోని ఒక బొగ్గు గనిలో నేను ఒక యుద్ధ ఖైదీని. ఆ జైలు గోడల మధ్య నా చుట్టూ ఎంతోమంది చనిపోవడాన్ని చూశాను. నిర్దయ నిర్దయులైన భద్రతా సిబ్బంది, పొగరుబోతులైన ఆఫీసర్లు, జిత్తులమారి రష్యన్ సైన్యాధికారులు మమ్మల్ని కాపలా కాసేవారు. ఒక చిన్న వైద్య పరీక్ష జరిపాక మాలో ఒక్కొక్కరికి బొగ్గు కోట ఇచ్చారు. నా రోజువారీ కోట మూడు వందల పౌండ్లు. ఎవరైనా తమ కోటా పూర్తి చేయకపోతే గనక అతనికి పెట్టే కొద్దిపాటి తిండిని మరింత తగ్గించేసేవారు. కొద్ది రోజుల్లోనే ఆ వ్యక్తి తన సమాధిలో విశ్రాంతి తీసుకునేవాడు. నేను అక్కడి నుంచి తప్పించుకోవటం పైన నా దృష్టి అంతా ఉంచాను. నా సుప్తచేతనాత్మక మనసు ఎలాగోలాగా దానికి దారి కనుక్కుంటుందని నాకు తెలుసు. జర్మనీలోని మా ఇల్లు నాశనమైంది. మా కుటుంబం మడిచిపెట్టుకుపోయింది. నా స్నేహితులు, అప్పటి నా సహచరులందరూ కూడా యుద్ధంలో చంపబడ్డారు లేదా నిర్బంధ శిబిరాల్లో చనిపోయారు. నా సుప్తచేతనాత్మక మనసుతో ఇలా అన్నాను, నాకు లాస్ ఏంజల్స్కి వెళ్ళాలని ఉంది. దానికి నువ్వే దారి చూపాలి. లాస్ ఏంజల్స్ చిత్రాలని చూశాను. నాకు అక్కడ వీధులు, కొన్ని భవనాలు, కొన్ని జ్ఞాపకం ఉన్నాయి. యుద్ధం ప్రారంభం కావటానికి ముందు బెర్లిన్లో నేను కలుసుకున్న ఒక అమెరికన్ అమ్మాయి, ఇప్పుడు ఆమె నా భార్యతో కలిసి ప్రతిరోజు పగలు రాత్రి విశాలమైన విల్షైర్లు వీల్చైర్లు రోడ్డంటా నడుస్తున్నట్లు ఊహించుకోసాగాను. నా కల్పనలో మేమిద్దరం కూడా దుకాణాలకు వెళ్ళేవాళ్ళం, బస్సులో ప్రయాణం చేసేవాళ్ళం, రెస్టారెంట్లో తినేవాళ్ళం. ప్రతి రాత్రి నా ఊహలో ఒక అమెరికన్ కారును లాస్ ఏంజల్స్ వీధుల్లో నడిపినట్లు ఊహించుకునేవాడిని. ఒక ప్రత్యేకమైన పనిగా పెట్టుకున్నాడు. దీన్ని నేను ఎంతో విశదంగా, వాస్తవంగా చిత్రీకరించాను. నా జైలు శిబిరం బయట ఉన్న చెట్లు ఎంత వాస్తవమో నా మనసులోని ఈ చిత్రాలు అంత సహజమైనవి, నిజమైనవి. ప్రతిరోజు కూడా పొద్దున్న మాకు కాపలా కాసేవాళ్ళు ముఖ్య అధికారి ఖైదీలను వరుసగా నిలబెట్టి లెక్కించేవాడు. ఒకటి, రెండు, మూడు అలాగంటూ వరుసగా పిలిచేవాడు. పదిహేడు అని అతను అనగానే నేను ముందుకు వచ్చేవాడిని. ఎందుకంటే వరుసలో అది నా సంఖ్య. అంతలో ఆ గార్డుని ఎవరో పిలిస్తే ఒకటి రెండు నిమిషాలకే అతను బయటికి పోయేవాడు. తిరిగి వచ్చాక పొరపాటున నా పక్కనున్న వ్యక్తిని వ్యక్తిని నెంబరు పదిహేడు అని పిలిచాడు. సాయంత్రం సిబ్బంది మళ్ళీ వచ్చినప్పుడు మనుషుల సంఖ్య అదే. నేను అక్కడ లేనట్లు ఎవరికీ తెలియదు. నేను ఖైదీలలో లేదన్న సంగతి కనుక్కోవడానికి చాలా టైం పడుతుంది. ఎవరికీ తెలియకుండానే నేను క్యాంపస్ నుంచి బయటపడ్డాను. ఇరవై నాలుగు గంటల పాటు నడిచాను. మర్నాడు అందరూ విడిచిపెట్టి వదిలేసిన ఒక టౌన్లో విశ్రాంతి తీసుకున్నాను. చేపలు పడుతూ, అడవి జంతువులను చంపుతూ జీవించసాగాను. పోలాండ్కు బొగ్గులు తీసుకువెళ్తున్న రైలును చూశాను. అందులో ఒక రాత్రి ప్రయాణం చేశాను. పోలాండ్ చేరాను. స్నేహితుల సాయంతో స్విట్జర్లాండ్లోని లోసాన్ వెళ్ళాను. ఒకనాటి సాయంత్రం లోసాన్లోని ప్యాలెస్ హోటల్లో అమెరికాకు చెందిన ఒక దంపతులతో మాట్లాడాను. కాలిఫోర్నియాలోని శాంతా మోనికాలోని తన ఇంటికి అతిథిగా వస్తావా అని ఆయన అడిగారు. నేను అంగీకరించాను. నేను లాస్ ఏంజల్స్ చేరాక వాళ్ళ డ్రైవర్ నన్ను నన్ను విల్షైర్ వీధి will Wilshire వీధి మరికొన్ని విశాలమైన వీధుల మీదుగా తీసుకెళ్ళాడు. రష్యన్ బొగ్గు గనులలో నేనున్నప్పుడు ఏ ఏ వీధులైతే స్పష్టంగా నా ఊహల్లో చూసుకున్నానో అవే వీధుల వెంట తీసుకెళ్తున్నాడు అతను. నా మనసులో తరచుగా చూసిన భవనాలను గుర్తించాను. నేను ఇంతకుముందే లాస్ ఏంజల్స్లో ఉన్నట్లు నాకు అనిపించింది. నేను నా లక్ష్యాన్ని చేరుకున్నాను. అలాగా నా సుప్తచేతనాత్మక మనసు యొక్క అద్భుతాలను చూస్తూ నేను ఎంతో ఆశ్చర్యపోకుండా ఉండలేకపోయాను. నిజంగా మనకి తెలియని రీతులెన్నో దానికి తెలుసు. పురాతత్వ శాస్త్రజ్ఞులు, లుప్త జంతు శాస్త్రజ్ఞులు ప్రాచీన దృశ్యాలని ఎలా పునర్మిస్తారు? మీ సుప్తచేతనాత్మక మనసుకి మానవజాతి చరిత్రలో జరిగిన ప్రతి విషయము జ్ఞాపకం ఉంటుంది. పురాతత్వ శాస్త్రవేత్తలు ప్రాచీన శిథిలాలు, పూర్వోక్త సంస్కృతులకు చెందని ప్రజలు వదిలిపెట్టిన లెక్కలేనన్ని కళాఖండాలను అధ్యయనం చేస్తూ తమ రచనల్లో కాల్పనిక అనుభూతిని బ్రహ్మాండంగా ఉపయోగించుకోగలరు. వారి సుప్తచేతనాత్మక మనసు ఆ ప్రాచీన దృశ్యాలను మళ్ళీ చిత్రీకరించటంలో వారికి సహాయపడగలదు. మరణించిన గతం మరోసారి పునరుజ్జీవనం పొందుతుంది. ఈ ప్రాచీన భవనాల ఖండాలను చూస్తూ కుమ్మరి పనులు, విగ్రహాలు, పనిముట్లు, మునుపటి నాగరికతలోని ఇంటి సామాన్లను ఒక శాస్త్రవేత్త అధ్యయనం చేస్తాడు. విశ్వజనీన మనసు యొక్క సాధారణ డేటా బ్యాంకు ద్వారా అతను ఈ వస్తువులన్నీ కూడా ఎలా, ఎప్పుడు, ఎందుకు తయారు చేయబడినవో తెలుసుకోవడం సాధ్యమవుతుంది. శాస్త్రవేత్తకున్న ఏకాగ్రత, క్రమశిక్షణలో ఉన్న కల్పనాశక్తి సుప్తచేతనాత్మక మనసులో నిగూఢంగా ఉన్న శక్తులను మేలుకొలుపుతాయి. అది శాస్త్రవేత్తకు ప్రాచీన నిర్మాణాలకు చుట్టూ ఉద్యానవనాలు, సరోవరాలు, జలయంత్రాలను కల్పన చేసే సామర్థ్యాన్ని ఇస్తుంది. జీవస్థ శిథిల అవశేషాలను జీవస్థ శిల అవశేషాలని కళ్ళు, నరాలు, కండరాలతో నింపటంతో అవి మళ్ళీ నడుస్తూ ఉంటాయి, మాట్లాడుతూ ఉంటాయి. మరణించిన గతం జీవిస్తున్న వర్తమానం అవుతుంది. మనలో కాలం, స్థలం అనేవి ఉండవని మనం తెలుసుకుంటాం. క్రమశిక్షణ, నిగ్రహం, సరైన దిశగా ఉండే ఊహాశక్తి ద్వారా మీరు ప్రతి యుగంలోనూ కూడా అందరికన్నా గొప్పవారైన వైజ్ఞానికులు, ప్రేరణ పొందిన శాస్త్రవేత్తల సహా పంక్తిలో ఉండగలుగుతారు. ఇక మీ సుప్తచేతన నుండి మార్గదర్శకత్వం పొందటం ఎలా? మీకు నిర్ణయం తీసుకోవటం ఎంతో కష్టం అనిపిస్తుంది. మీ సమస్యకు పరిష్కారం దొరకటం లేదు. అటువంటప్పుడు వెంటనే మీరు ఆ సమస్య గురించి సృజనాత్మకంగా ఆలోచించండి. మీరు భయపడుతూ ఉంటే కనుక, దాని గురించి చింతిస్తూ ఉంటే నిజంగా దాని గురించి మీరు ఆలోచించటం లేదు. ఏ విషయంలోనైనా మీకు దా మార ఏ విషయంలో అయినా మీకు మార్గదర్శకత్వం కావాలి అనుకుంటే దిగువచ్చిన సులువైన పద్ధతి ప్రకారం చర్యలు తీసుకోండి. ఈ దిగువనిచ్చిన ఏ విషయంలో అయినా మీకు మార్గదర్శనం కావాలనుకుంటే కనుక ఈ దిగువనిచ్చిన సులువైన పద్ధతి ప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్తున్నారు. ఇక్కడ కింద కొన్ని వాక్యాలు ఇచ్చారు. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. శరీరాన్ని స్థిరంగా ఉంచండి. మీ శరీరానికి రిలాక్స్ అవ్వమని చెప్పండి. అది మీ మాట వినాలి. దానికంటూ ఒక కోరిక, చొరవ, ఆత్మచేతన వేరే ఉండవు. మీ శరీరం మీ నమ్మకాలని, భావాలని రికార్డ్ చేసే ఒక భావనాత్మక డిస్క్ మాత్రమే. మీ ధ్యానాన్ని సమాయత్తం చేయండి. మీ సమస్యకు సమాధానం కనుక్కోవటంలో మీ ఆలోచనని కేంద్రీకరించండి. మీ చేతనాత్మక మనసుతో సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించండి. నిర్దిష్టమైన పరిష్కారం దొరికితే అది మీకు ఎంత సంతోషాన్ని కలిగిస్తుందో ఆలోచించండి. అత్యుత్తమ సమాధానం మీకు ఇప్పుడే దొరుకుతుంది అంటే మీకు ఎంత ఆనందం కలుగుతుందో ఊహించండి. సంతోషం, సంతృప్తి నిండిన మానసికావస్థలో మీ మనసుని కాసేపు విశ్రాంతిగా ఉండనీయండి. తర్వాత నిద్రకి ఉపక్రమించండి. మీరు నిద్ర లేచాక మీ దగ్గర సమాధానం లేకపోతే మరో వ్యాపకంలోకి దిగండి. మీరు మరో వ్యాపకంలో మునిగి ఉన్నప్పుడు మీ మెదడుకి సమాధానం దానంతట అదే తట్టే అవకాశం ఉంటుంది. సుప్తచేతనాత్మక మనసునిచ్చి మార్గనిర్దేశానాన్ని స్వీకరించేటప్పుడు సులభమైన ఈ పద్ధతే అత్యుత్తమమైనది. ఇదిగో దానికి ఒక ఉదాహరణ చెప్తున్నాను, వినండి. కుటుంబ వారసత్వంగా నాకు సంక్రమించిన ఒక వెలలేని ఉంగరాన్ని ఒకసారి పోగొట్టుకున్నాను. దానికోసం అంతటా వెతికాను, కానీ అది ఎక్కడా నాకు దొరకలేదు. అది పోయినందుకు ఎంతో విచారించాను, బాధపడ్డాను. ఆ రాత్రి నా సుప్తచేతనాత్మక మనసుతో నేను ఇంకొకరితో మాట్లాడే తీరులోనే మాట్లాడాను. నిద్రలోకి జారుకునే ముందు దానితో, నీకు అన్ని విషయాలు తెలుసు, ఆ ఉంగరం ఎక్కడుందో నీకు తెలుసు, అది ఎక్కడుందో ఇప్పుడు నువ్వు నాకు చెప్పు అనేసి అన్నాను. ప్రొద్దున నా చెవుల్లో రాబర్ట్ని అడుగు అన్న మాటలు మారుమోగుతుండగా హఠాత్తుగా నిద్ర లేచాను. ఇది నాకు కొంచెం ఆశ్చర్యంగానే అనిపించింది. అప్పటికప్పుడు నాకు తట్టిన ఒకే ఒక రాబర్ట్ మా పొరుగింటి వాళ్ళ అబ్బాయి, తొమ్మిదేళ్ల వాడు.
నా ఉంగరం ఎక్కడుందో వాడికెలా తెలుస్తుంది? అయినా నా అంతర్దృష్టి ఆదేశాన్ని అనుసరించాను. వాళ్ళ పెరట్లో కనిపించిన రాబర్ట్కు నా ఉంగరం గురించి వివరించాను. నీకేమైనా అది కనిపించిందా అని అడిగాను. ఆ చూశాను అని జవాబిచ్చాడు వెంటనే. దాగుడుమూతల ఆటలు ఆడుతున్నప్పుడు నిన్న నాకు అది పొదల్లో కనిపించింది. అది ఎవరిదో నాకు తెలియదు. అందుకే నేను దాన్ని ఇంట్లోకి తీసుకెళ్ళి నా డెస్క్ మీద ఉంచాను. దాని గురించి ఒక నోటీస్ బోర్డు కూడా పెడదామనుకున్నాను, కానీ మర్చిపోయాను అని చెప్పాడు. మీరు దానిపై నమ్మకం ఉంచితే మీ సుప్తచేతనాత్మక మనసు మీకు ఎప్పుడూ జవాబిస్తుంది. అతని సుప్తచేతన తన తండ్రి వీలునామా ఎక్కడుందో చెప్పింది. చూడండి, ఒక ఆయన్ని సుప్తచేతన తన తా అతని తండ్రి తాలూకా వీ అతని తండ్రి రాసిన వీలునామా ఎక్కడుందో కూడా చెప్పిందంట. అది ఎలాగో చూద్దాం. లాస్ ఏంజల్స్లో నేను ఇచ్చిన ఉపన్యాసాలు వినడానికి హ్యూగో are అనే ఒక వ్యక్తి యువకుడు హాజరయ్యేవాడు. అతను సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తి గురించి తన అనుభవాన్ని నాతో చెప్పాడు. అతని తండ్రి హఠాత్తుగా పోయారు. ఎటువంటి వీలునామా రాయకుండానే పోయాడని అందరికీ అనిపించింది. అయినా అతని సోదరి తమ తండ్రి వీలునామా రాయటం గురించి ఒకసారి ప్ర ప్రస్తావించాడని, దానిని అందరికీ న్యాయం జరిగేటట్లు తను రాశానని అన్నట్లు అతనితో అంది. తన తండ్రి వీలునామా రాయకుండా మరణించిన పక్షంలో ప్రభుత్వ న్యాయ సూత్రాల ప్రకారం ఆస్తి విభజన జరుగుతుందని హ్యూగో భావించాడు. అది తన తండ్రి కోరికలకు అనుగుణంగా ఉండే అవకాశం లేదు. అంతేకాక కోర్టు ఖర్చులు ఆస్తిలోని అధిక భాగాన్ని తీసివేయవచ్చు. కోర్టు కోర్టు ఖర్చులు ఆస్తిలోని అధిక భాగాన్ని తినేయవచ్చు. అతను అతని సోదరి వీలునామా కోసం వెతికారు, కానీ అది ఎక్కడుందో గుర్తించలేకపోయారు. అసలు వీలునామా అంటూ లేదేమోనన్న అనుమానం కూడా వారికి రాసాగింది. అప్పుడు హ్యూగోకి తన సుప్తచేతనాత్మక మనసును ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకున్న సంగతి జ్ఞాపకం వచ్చింది. నిద్రపోయే ముందు తన సుప్తచేతనాత్మక మనసును ఉద్దేశించి, నేను ఇప్పుడు నా కోరికను నా సుప్తచేతనాత్మక మనసుకు అప్పచెప్తున్నాను. మా నాన్న వీలునామా ఎక్కడుందో దానికి తెలుసు. అది నాకు ఆ విషయం తెలియజేస్తుంది అన్నాడు. తర్వాత తన కోరికను ఒకే ఒక మాట సమాధానంకు కుదిరించాడు. దానినే మెల్లి మెల్లి ఒక జోలపాటలాగా ఉచ్చరించాడు. ఆ పదం సమాధానం తన మనసులో ప్రతిధ్వనిస్తుండగా అతను నిద్రకు ఉపక్రమించాడు. మర్నాడు పొద్దున్న అతను లాస్ ఏంజిల్స్ డౌన్ టౌన్లో ఉన్న ఒక బ్యాంకుకు వెళ్ళాలన్న బలమైన కోరికతో నిద్ర లేచాడు. దీని గురించి ఆలోచించాడు అతను. తమ తండ్రి ఈ బ్యాంకు గురించి తమతో ఒకసారైనా అన్నాడా? తన తండ్రికొచ్చిన ఉత్తరాల్లో ఈ బ్యాంకు ఈ బ్యాంకు రాసిన ఉత్తరం ఏదైనా ఉందా? అతనికి తెలియదు. కానీ తన అనుమానం నివృత్తి చేసుకోవడానికి బ్యాంకుకి వెళ్ళాలన్న విషయం అతనికి తెలుసు. ఆ రోజు పొద్దున్నే అతను బ్యాంకుకి వెళ్ళాడు. చివరికి ఒక బ్యాంక్ అధికారి అతని దివంగతుడైన తండ్రి పేరు మీద బ్యాంకులో సేఫ్ డిపాజిట్ లాకర్ ఉన్నట్లు ధృవీకరించారు. లాకర్ తెరిచి చూసినప్పుడు లోపల ఇన్నాళ్ళు కనిపించని వీలునామా దొరికింది. మీరు నిద్రపోయేటప్పుడు మీ ఆలోచన కనుక మీలో నిగూఢంగా దాగున్న శక్తిని మేల్కొల్పుతుంది. ఉదాహరణకి మీరు మీ ఇంటిని అమ్మాలా వద్దా, ఒక షేర్ కొనాలనో లేదంటే భాగస్వామ్యం రద్దు చేసుకోవాలనో, న్యూయార్క్ పోదామా లేక లాస్ ఏంజల్స్లోనే ఉందామా, ప్రస్తుతం ఉన్న కాంట్రాక్ట్ రద్దు చేసి కొత్తది తీసుకుందామా అన్న ఆలోచనలో ఉన్నారనుకోండి, మీరు ఇలా చేయండి. మీ ఆఫీసులో బల్ల ముందు మీ కుర్చీలో ప్రశాంతంగా కూర్చోండి. చర్య ప్రతిచర్య అనే సార్వజనీన సూత్రం ఒకటి ఉందని గుర్తుంచుకోండి. చర్య అనేది మీ ఆలోచన, మీ సుప్తచేతనాత్మక మనసు యొక్క స్పందన ప్రతిచర్యగా మారుతుంది. ప్రతిక్రియాశీలంగా మననశీలంగా ఉండటం మీ సుప్తచేతనాత్మక మనస్సు ప్రవృత్తి. అది తప్పక జవాబు చెబుతుంది, పురస్కారాలను ఇస్తుంది, తీసుకున్న దాన్ని వాపసు ఇస్తుంది. అది అనుగుణ్య సిద్ధాంతాన్ని పాటిస్తుంది, ఆలోచనకి తగినట్లు ప్రతిస్పందిస్తుంది. మీరు సరైన క్రియ గురించి లోతుగా ఆలోచించినప్పుడు మీలో ఒక ప్రతిక్రియ జరగటాన్ని తెలుసుకుంటారు. అదే మీ సుప్తచేతనకి మార్గదర్శకము, సమాధానము అవుతుంది. మార్గనిర్దేశనం కావాలనుకున్నప్పుడు మీరు సరైన చర్య గురించి తాపీగా ఆలోచిస్తారు. దీని అర్థం మీరు మీ సుప్తచేతనాత్మక మనసులో ఉంటున్న అనంతమైన మేధస్సు ఎక్కడైతే అది మిమ్మల్ని ఉపయోగించుకోవటం ప్రారంభిస్తుందో అంతవరకు మీరు వాడుతున్నారన్నమాట. అక్కడి నుంచి మీరు చేపట్టవలసిన చర్యను మీలోనే ఉన్నట్లు వ్యక్తిగత వివేకం నిర్దేశిస్తుంది, నియంత్రిస్తుంది. అలాగే మీలో ఉన్న ఆ వివేకం సర్వశక్తి సంపన్నురాలు, దానికి అన్నీ తెలుసు. మీరు సరైన నిర్ణయాన్ని తీసుకుంటారు. సరైన పని చెయ్యమని మీ మనసే ఒత్తిడి తీసుకుని రావటం వలన సరైన చర్య ఉంటుంది. నేను ఒత్తిడి అనే పదం వాడాను, దానికి కారణం సుప్తచేతన యొక్క నియమం ఒత్తిడే కనుక. మార్గదర్శకత్వం యొక్క రహస్యం. మార్గదర్శకత్వం యొక్క రహస్యం లేదా సరైన చర్య ఏమిటి అంటే, మీలో దాని స్పందన దొరికేటంత వరకు మానసికంగా సరైన జవాబు కోసం మిమ్మల్ని మీరు అంకితం చేసుకోవటమే. స్పందన అనేది ఒక భావన, అంతర్గతమైన అవగాహన, మిమ్మల్ని వశపరుచుకునే అనుమానం. దాని మూలంగా మీకు తెలుసునన్న విషయాన్ని మీరు తెలుసుకుంటారు. మీరు దాని శక్తిని ఒక బిందువు వరకు వాడుకున్నారు. ఆ బిందువు నుంచి అది మిమ్మల్ని ఉపయోగించుకోవటం ఆరంభిస్తుంది. మీరు ఓడిపోయే సమస్య లేదు. మీలో నిగూఢంగా ఉన్న వ్యక్తిగత వివేకానికి అనుగుణంగా చేపట్టిన చర్యలో తప్పటడుగు వేసే అవకాశం ఉండదు. మీరు చేపట్టిన అన్ని పనులు కూడా సంతోషంతో నిండి ఉంటాయి. మీ అన్ని దారులు కూడా శాంతిపూర్ణంగా ఉంటాయి.
ఇక ఈ అధ్యాయంలోని మనము జ్ఞాపకం ఉంచుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు మాస్టర్స్, అందరూ గొప్ప శాస్త్రవేత్తలు, పరిశోధకులు అద్భుత విజయాలను సుప్తచేతనాత్మక మనసు నిర్ధారించిందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఒక క్లిష్టమైన సమస్యను పరిష్కరించడానికి మీరు మీ బుద్ధిపూర్వకంగా ధ్యాస ఉంచి అంకితమైనప్పుడు మీ సుప్తచేతనాత్మక మనసు అవసరమైన సమాచారాన్ని అంతా సేకరించి మీ చేతనాత్మక మనసుకు దాని పూర్తి వివరణను అందిస్తుంది. మీరు ఒక ఒక సమస్యకు సమాధానం వెతుకుతున్నప్పుడు దానిని పరిష్కరించడానికి నిష్పాక్షికంగా ప్రయత్నించండి. పరిశోధించి వీలైనంత సమాచారాన్ని సేకరించండి. అలాగే ఇతరుల నుంచి కూడా సేకరించండి. ఏ సమాధానం దొరకకపోతే కనుక నిద్రపోయే ముందు దాన్ని మీ సుప్త చేతనాత్మక మనసుకు విడిచిపెట్టండి. అప్పుడు జవాబు ఎప్పుడు దొరుకుతుంది, అది ఎప్పుడు దొరకపోవడం అనేది ఉండదు. ప్రతిసారి రాత్రికి రాత్రే మీకు జవాబు దొరకదు. మీరు మీ సుప్తచేతనాత్మక మనసును తెల్లవారేటంత వరకు, నీడలో మాయమయ్యేటంత వరకు కూడా మీ ప్రశ్నను అడుగుతూనే ఉండండి. అదొక పెద్ద సమస్య అని, సమాధానం దొరకటానికి బాగా ఆలస్యం అవుతుందని మీరు భావించడం ద్వారా మీరు ఆలస్యానికి కారణమవుతారు. మీ సుప్తచేతనకి ఎటువంటి సమస్య లేదు, దానికి సమాధానం తెలుసు. ఇప్పుడే సమాధానం మీ దగ్గర ఉందని నమ్మండి. సమాధానం యొక్క సంతోషాన్ని అనుభూతి చెందండి. నిర్దిష్టమైన సమాధానం దొరికితే గనక మీరు ఎంత ఆనందిస్తారో అంతగా ఆనందించండి. మీ సుప్తచేతన మీలోనే అనుభూతికి అనుగుణంగా ప్రతిచర్యను అందిస్తుంది. నమ్మకం, పట్టుదల రూపొందించిన ఏ మానసిక చిత్రమైనా మీ సుప్తచేతనకున్న అద్భుతమైన శక్తి ద్వారా సాకారం అవుతుంది. అలాగని నమ్మండి. దాని శక్తిలో విశ్వాసం ఉంచండి. మీరు ప్రార్థిస్తే గనక అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి. మీ సుప్తచేతన జ్ఞాపకాల ఖజానా మీ సుప్తచేతనలో మీ బాల్యం నుంచి నేటి వరకు కూడా ఉన్నటువంటి మీ అనుభవాలన్నీ కూడా రికార్డ్ చేయబడతాయి. ప్రాచీన రాతప్రతుల ప్రాచీన రాతప్రతులు, దేవాలయాలు, జీవస్థ శిలలు తదితర సాక్ష్యాలను పరిశోధించిన శాస్త్రవేత్తలు గతంలోని దృశ్యాలను పునర్నిర్మించి ఈనాడు వాటిని మన కళ్ళ ముందు ఉంచగలుగుతున్నారు. వారి సుప్తచేతనాత్మక మనసు వారికి సహాయపడుతుంది. మీరు నిద్రపోయే ముందు మీరు ఏ సమస్యకు పరిష్కారం కావాలనుకుంటున్నారో ఆ కోరికను మీ సుప్తచేతనాత్మక మనసుకు అప్పచెప్పండి. దానిని నమ్మండి. దానిలో విశ్వాసం ఉంచండి. జవాబు మీకు దొరుకుతుంది. దానికి అంతా తెలుసు. అది అన్నీ చూడగలదు. కానీ దాని శక్తులను సందేహించవద్దు, సవాలు చేయవద్దు. మీ ఆలోచన చర్య అయితే ప్రతిచర్య మీ సుప్తచేతనాత్మక మనసు యొక్క స్పందన అవుతుంది. మీ ఆలోచనలు తెలివైనవి అయితే కనుక మీ చర్యలు, నిర్ణయాలు కూడా వివేకవంతంగా ఉంటాయి. మార్గదర్శకత్వం అనేది ఒక భావన, అంతర్గతంగా ఉన్న అవగాహన, వశపరుచుకునే అనుమానం, దాని మూలంగా మీకు తెలుసునన్న విషయాన్ని మీరు తెలుసుకుంటారు. అది స్పర్శ యొక్క అంతర్గత భావం. నిష్కాపట్యం నిండి ఉన్న నమ్మకంతో దానిని అనుసరించండి. ఓకే మాస్టర్స్, ఇంతటితోటి ఈ పన్నెండవ అధ్యాయం కూడా కంప్లీట్ అయింది masters. Thank you, thank you so much.